Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు మనం చేయబోయే ఐటెం వచ్చేసి chicken curry in simple way. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. Chicken half K G, onions two or three onions, oil, కారం, పసుపు, సాల్ట్, వైట్ మసాలా, గసగసాల మసాలా ఇది, చికెన్ మసాలా, గ్రీన్ చిల్లీస్. ఇప్పుడు మనం ఎలా చేసుకుందామో చూద్దాం. చికెన్ కర్రీ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు మనం దాంట్లో ఆనియన్స్ వేసేసుకుందాము. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. మన ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు మనం దాంట్లోకి చికెన్ వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దానికి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుందాము అంతా. చికెన్ కొంచెం ఉడికిపోయింది కదా, ఈ కొంచెం వాటర్ కూడా పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనం దానికి సరిపడా కారం వేసేసుకుందాం. స్పైస్ ఎక్కువ తిన్న వాళ్ళు కారం కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు.
ఒకసారి కలిపేసుకుందాము మొత్తము. ఇప్పుడు మనం మసాలా వేసేసుకుందామండి. వైట్ మసాలా వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు తగినంత వాటర్ వేసేసుకుందామండి దీనికి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుందాము. చికెన్ మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసుకుని చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు మనకి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకుంటే ఇప్పుడు చికెన్ మసాలా వేసేసుకుందాము. లాస్ట్లో వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. మా చికెన్ కూడా ఇప్పుడు ఉడికిపోయిందండి. దగ్గరికి అయిపోయింది చికెన్ మొత్తము. మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది అండి. లాస్ట్లో ఒకసారి కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకుందాం. స్పైసీ చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Simple and easy chicken curry ready అయిపోయిందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.